సార్ సెల్లో.
ఈరోజు SS puncture oil అనేది ఒకటి కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా అనివార్య కారణాలు ఏదైనా పంచర్ అయితే అప్పుడప్పుడు ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఆయిల్ని ప్రొడక్ట్ కనిపెట్టడం జరిగింది. ఈ ఆయిల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంచర్ సపోజ్ టైర్లో కానీ ఈ ఆయిల్ కానీ లోడ్ చేసి ఇది చేసి ఫిల్ చేసి మనం ముందుగానే చేసుకొని కానీ అది కానీ మనం చేస్తే ఎట్టి పరిస్థితిలో అది పంచర్ అవ్వదు. ఒకవేళ మేకు దిగి మేకు గుచ్చుకున్నా ఏం గుచ్చుకున్నా కూడా పంచర్ అవ్వదు. దీన్ని వీళ్ళు ప్రొడక్ట్ని ఈరోజు టౌన్లో కావల్లో అంతా కూడా ఇంట్రడ్యూస్ చేయాలని, పబ్లిక్కి దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలని, పబ్లిక్కి దీన్ని తెలియజేయాలని, దీని గురించి తెలియజేయాలని ఉద్దేశంతో ఈరోజు లాంచ్ చేస్తున్నారు. ఎవరన్నా కానీ ముందుగానే ఈ ఆయిల్ని కానీ ఫిల్ చేసుకొని టైర్ని పిలిస్తే టైర్లో ముందు చుట్టూ వేసుకొని దీన్ని కానీ ఫిల్ చేసుకొని దీన్ని కానీ టైర్ వేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో పంచర్ అవ్వదు. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆడపిల్లలు ఎప్పుడన్నా గబుకన్నా జర్నీ చేసేటప్పుడు స్కూటర్స్ స్కూటీలు వేసుకుని వెళ్ళేటప్పుడు ఆ పిల్లలకి ఏదైనా పంచర్ అయితే ఆ బండికి టైర్ పంచర్ అయితే ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బందిని అధిగమించాలనే ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు సపోజు మన హైదరాబాద్లో జరిగిన దిశ ఇష్యూ కూడా టైర్ పంచర్ అవ్వటం వల్లే అది అట్లాంటి ఇబ్బంది జరిగింది ఆ అమ్మాయికి. అట్లా జరగకుండా ఆడపిల్లలకు కూడా ఇది ఏంటంటే కాలేజీల దగ్గర పెట్టి ఆడపిల్లలు వేసుకెళ్ళి స్కూటీలో కానీ ఇంట్రడ్యూస్ చేసి దీన్ని ఇంట్రడ్యూస్ చేసినందువల్ల దీంట్లో తప్పకుండా అది సక్సెస్ అవుతారు. వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకుని అందరినీ, ఆడపిల్లల్ని కాదు అందరిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. పబ్లిక్ దీని యొక్క అవసరాన్ని తెలుసుకొని దీన్ని తప్పకుండా ఉపయోగించుకుంటే మంచిది. వీళ్ళు కూడా పబ్లిక్ అవేర్నెస్ కలిపి.